Welcome to Iran.
ఇరాన్లోని petrol litre రూపాయి, గ్యాస్ కేజీ రెండు రూపాయలు. చవకమ్మా చవక. రండి బాబు రండి, వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకు రూపాయికి లీటర్ పెట్రోల్ అమ్ముతున్నారో మామూలుగా ఉండదు. హబీబీ కమ్ టు ఇరాన్. చాలా చవక అనమాట. అంటే ఎంతైనా వేసుకోవచ్చు, ఫుల్ ట్యాంక్ కోసం తీసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళందరికీ ఫుల్ ట్యాంక్ చేయించారు.
Habibi come to Iran.
ఇవి యాభై కోట్లు. ఇరాన్లో కోటీశ్వర్లు అవ్వడం చాలా ఈజీ. హబీబీ come to Iran.
Was such a playboy.
నటుగా right. వెయ్యి మంది పిల్లలు ఉన్నారండి నషారుద్దీన్ షాకి. Good morning from
Iran. Namaste Bagunara.
అందరూ బాగున్నారు. సో ఈరోజు హనియాతోని నేను మొత్తం ఈ Tehran రాజధాని Tehranలో అన్నీ తిరిగేస్తాను. మనీ మార్కెట్కి వెళ్తాము, కోటీశ్వర్లు అవుతాము. అసలు మామూలుగా చిత్ర విచిత్రాలని మీకు తెలియని ఇరాన్ చవకంటే చవక. పెట్రోల్ రూపాయి, రూపాయికి ఒక లీటరు, రెండు రూపాయలకి లీటర్ కేజీ గ్యాస్. ఇంకా చాలా విశేషాలు చెప్పాలి, చాలా వింతలు విడ్డూరాలు ఉన్నాయి. First this is called Azadi Azadi tower అనమాట.
Azadi Tower.
సో ఈ ఆజాదీ టవర్ ఏంటంటే ఫ్రీడమ్. పర్షియా రెండు వందల రెండు వేల ఐదు వందల యానివర్సరీ చేసుకున్న సందర్భంగా కట్టారు. దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు అవుతుంది. చుట్టూ చూపిస్తాను, తర్వాత మనీ మార్కెట్కి వెళ్ళి కోటీశ్వర్లు అయిపోదాం. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టండి. మ్యాప్ అండి ఇది మొత్తం అన్నిటికీ train subway, it's call subway. వీళ్ళకి ట్రైన్ ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నిటికి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా మూడు రూపాయలే. చూడండి ఇది కార్డు ఉంది కదా, ఈ కార్డు ఇలా పెట్టేసి వెళ్ళిపోవడమే. <laughs> చాలా బాగుందా, ఈజీగానా? అని transportation is so cheap here, so good అండి.
Oh yes, it is.
చాలా సవక, మూడు రూపాయలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా మొత్తం సిటీలోని. భలే ఉందే. Let's go let's go let's go let's go. <laughs> Train, local train ఇది భలే ఉంది, ఇదంతా local train. Oh my god honey, so crowded.
So crowded.
<laughs> బయటికి వెళ్ళడానికి ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. సో ప్రజెంట్ నేను మనీ మార్కెట్కి వచ్చాను. దీన్ని ఫెర్దోసి స్క్వేర్ అని అంటారు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక వెయ్యి షాపులు ఉన్నాయి. చాలా కష్టం ఇక్కడ రికార్డ్ చేయడం. వెళ్ళి మొత్తం అన్ని చేసుకొని కోటీశ్వర్లు అయిపోతాం ఇక్కడ. ఓకే, ఇదిగోండి ఇది అక్కడ ఇలా బండిలు బండిలు అమ్ముతున్నారు ఇవన్నీ మనీ మార్కెట్ అని. మనీ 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 వచ్చింది, సంపాదించా. గిమి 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 గిమి. సో మొత్తానికైతే డబ్బులు బండిల్స్ వచ్చేసాయి. మనీ మార్కెట్లో తీసుకున్నాం. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, బయటికి వెళ్ళాక అన్నీ మాట్లాడతాను. సో మీరు చూస్తున్నారు కదా, చాలా కష్టం మీద ఈ డబ్బులన్నీ నేను తీసుకున్నానండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఐఫోన్ అయితే నేను అమ్మేస్తున్నాను అండి. నాకు డబ్బులు లేక కొంటే కొరువి అమ్మపోతే అడవి. మూడు వందల డాలర్లకు అమ్మేస్తున్నాను. ఇదిగోండి డబ్బులు అంతా ఇచ్చారు, రెండు వందల డాలర్లు ఇచ్చారు, మిగతా వంద డాలర్లకి ఇదంతా ఇచ్చారు. Thank you habibi, come to Iran.
نوکرتم داداش، عزیز دلی.
Thank you so much. నువ్వు చాలా మంచోడివి. YouTube video అనగానే <laughs> షాప్ అనమాట ఇదంతానా.
Follow me, follow me. <laughs>
ఇదిగోండి చాలా మంచోడు, ఎంతో చాలా తక్కువ కొనుక్కున్నాడు ఎదవ. దేవుడు చల్లగా చూడుగాక.
ببین come to ایران.
Too much money.
<laughs> نگاه کن، ارزونی، مفت. ایران مفت.
<laughs> Mamnoon మ్యామ్ మ్యామ్ నువ్వు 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 సహాయం చేయకపోతే నేను అడుగుతూనే ఉన్నాను.
خوش اومدید.
Thank you thank you. ఎందుకంటే డబ్బులు అసలు ఎందుకు అమ్మాల్సి వచ్చింది అనేది నేను చెప్తాను. అసలు చాలా విషయాలు చెప్పాలి మీకు. నీకే కానీ ఈ ఆనందానికి హద్దులు లేవు. తక్కువ చవక కొనుక్కున్నాడు కదా, మామూలుగా లేదు, సంతోషపడిపోతుండు జాక్పాట్ దొరికింది అనేసి. ఇంత పెద్దదనమాట మొత్తం బిల్డింగ్ అంతా మొబైల్, అన్ని మొబైల్. ఎన్ని మొబైల్ షాపులు అంటే సెకండ్ హ్యాండ్ ఇవన్నీ ఇక్కడ చాలా పెద్దది. ఇదిగోండి అంత పెద్ద దాంట్లోనే ఇప్పుడు మొబైల్ అమ్మేశాను. మొత్తానికైతే యాభై కోట్ల రూపాయలు తీసేసుకున్నాను. అసలు ఈ డబ్బు విలువ పడిపోవడానికి, అసలు ఈ డబ్బు గురించి తెలుసుకోవాలంటే ముందు మీరు పెట్రోల్ కథ తెలుసుకోవాలి. ముందు పెట్రోల్ బంక్కి వెళ్ళి వచ్చాక మిగతా విశేషాలన్నీ మాట్లాడుకుందాం. జస్ట్ రూపాయేనండి పెట్రోల్, చాలా చవక అనమాట. అంటే ఎంతైనా వేసుకోవచ్చు, ఫుల్ ట్యాంక్ కోసి తీసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళందరికీ ఫుల్ ట్యాంక్ చేయించాను, చాలా బాగుంది. చాలా thank you, thank you so much. చాలా మంచిది నిజంగా. దీనికి గల కారణాలు మనం పార్కులో వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ మాట్లాడుకోకూడదు. మంచినీళ్ళు లీటరు ఆరు రూపాయలు ఉన్నది, పెట్రోలు లీటరు రూపాయి ఉంది. దీనికి గల కారణాలు ఎందుకు, అసలు ఎందుకు ఇలా ఉన్నది, అసలు ఈ దేశానికి స్థితి రావడానికి గల కారణం ఏంటి? గ్యాస్ కేజీ రెండు రూపాయలు, అసలు ఎందుకు ఇలాగ అనేది పార్కులోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, మంచిది కాదు, ఎందుకంటే చాలా కష్టం హ్యాండిల్ చేయడం సిచ్యువేషన్ ఇక్కడ. Let's go to park, చరిత్ర తెలుసుకుందాం, పిచ్చెక్కిపోదాం. జస్ట్ రెండు రూపాయలు ఇచ్చి ట్యాక్సీలో వేడి ఫుల్ ట్యాంక్ కొట్టించాను, నేను వెళ్ళిపోతున్నాను. నో ఫర్సీ బలాతో షక్కర్ అంగూర్ అజార్ ఏక్ దో
خب انگور <laughs> سه
సో <laughs> దస్
آمیت آقا درود بر آمیتا بچم ویجی.
అమితాబ్ బచ్చన్. ఇవి అక్షరాల యాభై కోట్లు. సో ఈ ద్రవ్యోల్బణానికి గల కారణం చెప్పే ముందు మీరు మ్యూజియం వీడియో చూసి వచ్చాక అవి చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు హనీ పాప, ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
Golestan Palace.
Golestan palace అండి. చాలా పురాతనమైన ప్యాలెస్, చాలా వింతలు ఉంటాయి. లోపలికి వెళ్ళి అన్ని చూద్దాం. Okay Honey, what is this?
This is the marble throne.
Okay, and mirror.
Uh, mirror room. Yeah.
మొత్తం మిర్రర్, మొత్తం అద్దాలే ఉన్నాయి, అద్దాల మేడ ఉంది. అది రాజు సింహాసనం, మీరు చూస్తున్నారు కదా, మార్బుల్, మార్బుల్తోని రాజు సింహాసనం అంట. బాగుంది, చాలా బాగుంది ఇదైతే. చూస్తున్నారు కదా, ఇదంతా మార్బుల్, అంత మార్బుల్. అది చూడండి ఎంత బాగున్నాయి మిర్రర్స్ అన్ని, చాలా బాగున్నాయి, అన్ని అద్దాలతోనే బాగున్నదే. Wow, Naseeruddin Shah is good, no?
Uh, no, he was such a playboy. Like, I'm not sure.
Like how many wife? More than thousand.
More, not
Is a thousand. వెయ్యి మంది పిల్లలు ఉన్నారండి నషారుద్దీన్ షాకి. షాలు ఉన్న అన్ని అందరూ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. చాలా పెద్ద చరిత్ర ఉంది నషారుద్దీన్ షాకి. మొత్తం మొత్తం ఆటగాడు, is like a player. అమ్మాయి అందంగా ఉందని చెప్పి ఫోటోలు తీసుకుంటారు. హనీ ఫేమస్ అనమాట ఇక్కడ, అందుకే అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. Honey, you are the famous here.
Yeah, it's quite famous.
Your dressing is good, that's why. చాలా అందంగా ఉంది కదా, అందుకే వెరైటీగా తయారవుతుంది. Cover?
Yes, Cover your shoes.
ఆహా, చెప్పులు వేసుకోవాలట అవన్నీ.
So sensitive.
Okay, ఇప్పుడు మనం ప్యాలెస్ అద్దాల మేడ లోపలికి అయితే వెళ్దాము. అన్నీ చూపిస్తాను, ఏం అనట్లేదు. సూపర్. ఓకే, ఎంత బాగుందో చూడండి. అమ్మ అద్భుతం నిజంగా. సినిమాలో చూపిస్తారు కదా అలా ఉంది. వావ్, చాలా బాగుంది. రండి చూద్దాం. Who is the guy?
Remember the Playboy? That's him, the Nasruddin Shah.
Naseeruddin Shah, నటిగా right?
Yeah, that that's him.
Honey, your palace is చాలా బాగుంది.
What does it mean?
It's like very good, nice.
Sure it is.
అదిగోండి మన ఆటగాడే నసరుద్దీన్ గారు. This is
Another mirror room.
wow, బాగుంది, చాలా బాగుంది. ఎన్ని ఉన్నాయి? Wow wow, so many rooms you have here.
Uh, yes, a lot. This is a palace.
Palace చాలా బాగుంది చూడండి. అన్ని అద్దాల రూమ్లు, అన్ని అద్దాల రూమ్లే. అదిగోండి రాజుగారు, మన ఆటగారు, ఆటగాడు అషరుద్దీన్ గారు. మీరు వెళ్తున్న కొద్దీ అలా వస్తూనే ఉన్నాయి ఇవి. చాలా బాగున్నాయి నిజంగా, సూపర్. చూసుకోవచ్చండి ఇంకో రూము అద్భుతంగా ఉన్నాయి, అసలు మామూలుగా లేవు. కలర్ఫుల్ కూడా ఉన్నాయి. అబ్బో. సో ఈ అద్దాల వెనకాతల రీజన్ ఏంటంటే కొంచెం లైట్లు ఉండేవి కదా, లాంతర్ లైట్లు. ఆ లైట్లు పడడంతో నీ రూమ్ అంతా వెలుగులు వచ్చేవి. అందుకే ప్రతి రూము ఈ ప్యాలెస్ అంటే అద్దాలు అద్దాలు అద్దాలు. ఇప్పుడు ఇరాన్ దేశానికి నేషనల్ మ్యూజియం వచ్చింది, జాతీయ మ్యూజియం. పర్షియా పర్షియా యొక్క సివిలైజేషన్ ఇక్కడ ఉన్నది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లోపలికి అన్ని అన్ని విశేషాలు తెలుసుకుందాం. టికెట్ కూడా వచ్చిందండి నేషనల్ మ్యూజియం ఆఫ్ ఇరాన్, లోపలికి వెళ్ళి. సో పర్షియా సామ్రాజ్యాలు మ్యాప్ పాయింటింగ్లో ఇది మీకు అర్థం అవ్వదు. ఇదిగోండి, ఇప్పుడు గల్ఫ్ ఆఫ్ సీ అంటారు కదా, ఇదే పర్షియా గల్ఫ్ ఒకప్పుడు ఇది. సో ఇది మనం మనం బెహ్రీన్ వెళ్ళాం కదా, ఇది బెహ్రీన్, ఇది సౌదీ, ఖతార్ అన్నీ ఇక్కడ ఈ దీన్ని ఆనుకొనే ఉండేవి ఈ పర్షియా సామ్రాజ్యాలన్నీ. ఇదిగో ఇరాక్ మొత్తం ఇదంతా పర్షియా ఒకప్పుడు. ఇరాకు ఇరాను ఎంత కలిపి పర్షియా అనేవారు. మీరు చూసుకుంటే ఇది వాళ్ళ లిపి అండి, ఆ రోజుల్లో పర్షియన్ లిపి. ఇదిగోండి, పర్షియా నాగరికత ఎంత గొప్పదంటే ఈజిప్షియన్ నాగరికత ఎలాగో పర్షియా నాగరికత అలాగా. సో ఈ ఇస్లామిక్ ఏవైతే ఉన్నాయో ఈ పర్షియా నాగరికత, పర్షియా నాగరికత అంటే ఇస్లామిక్ కాదు, ముస్లింలు కాదు, వాళ్ళు మార్చారు. సో ఈజిప్షియన్ నాగరికత వేరేగా ఉంటే వాళ్ళని ఈ అరబిక్ వాళ్ళు వచ్చి మార్చేశారు. సో ఇది మన దగ్గరికి వచ్చారు, కాకపోతే మనం మారడానికి అవ్వలేదు. ఎందుకంటే మన దగ్గర ఛత్రపతి శివాజీలు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అప్పటికి. అరబిక్ వాళ్ళు వచ్చారు మన దగ్గరికి మన మతాన్ని మార్చడం, కానీ అవ్వలేదు అప్పుడు. అసలు ఈ యాభై కోట్ల డబ్బులు ఏంటి, ద్రవ్యోల్బణం ఏంటి, పెట్రోల్ రూపాయికి ఎవరిస్తున్నారు, రెండు రూపాయల గ్యాస్ ఎందుకు అమ్ముతున్నారు అంటే అసలు మీకు బ్రీఫ్గా చెప్పాలి, చాలా విషయాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరాన్ అనేది ఆయిల్ గ్యాస్ ఫుల్గా ఉన్నది. ఎంత ఫుల్గా ఉందంటే అసలు ఏం చేసుకోవాలో తెలియదు. ఇక్కడ అసలు ఈ గ్యాస్ పెట్రోల్ అమ్ముకుంటే దేశంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కోట్లు, ప్రతి ఒక్కరు కోటీశ్వరుడే. ఓకే, బంగారం కుర్చీ మీద బంగారం బాత్రూమ్ మీద వెళ్ళచ్చు, అంత డబ్బు ఉంది. సేమ్ సౌదీ లాగే, సౌదీ కన్నా ఎక్కువ. ఓకే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. ప్రపంచంలో వనరులు ఉన్న దేశం, వనరులు అంటే ఖనిజ సంపద, ఆయిలు, బంగారము, పెట్రోలు, డీజిలు, గ్యాసులు ఉన్న దేశాలు చూసుకుంటే మొట్టమొదట రష్యా పెద్దది. ఆ రష్యాకి సరి సగంగా ఉన్నది అమెరికా, సగమే ఉన్నది అమెరికా. ఆ తర్వాత అమెరికా తర్వాత అలాగా ఆయిల్ రిజర్వులు గట్టా ఉన్నది సౌదీ అరేబియా. ఆ తర్వాత స్థానం చైనా లేదు, ఇండియా లేదు, ఎవరు లేదు, మన ఇరా ఇరాన్. ఆ తర్వాత చైనా, ఆ తర్వాత ఇరాక్. మీకు ఇప్పుడు అర్థమైంది కదా. అంటే ఇరాన్ దగ్గర ఉన్న డబ్బు ఆల్మోస్ట్ అమెరికాకి సరి సమానంగా ఉన్నంత డబ్బు అయితే ఉంది. ఇది డబ్బు అంటే డబ్బు కాదు, ఆయిల్, గ్యాస్, అవి తీయడం అమ్ముకోవడం పని, పెద్ద పని. కాకపోతే అసలు ఇక్కడ మొత్తం అంతా అల్లు అన్నీ ఉండి ఐదోతనం లేనట్లు, అల్లుడు నోట్లో సనున్నట్లు ఈ దేశానికి కొన్ని పాపాలు అయితే ఉన్నాయి. ఆ పాపాలు ఏంటంటే మొట్టమొదటిగా ఇప్పుడు తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలు తగులుతుంది అంటారు కదా. సో వీళ్ళు పూర్వం ఏం జరిగిందంటే మీరు చూసుకుంటే మొట్టమొదటిగా అగ్రరాజు పెద్దని అమెరికాతో గొడవలు మీ అందరికీ తెలుసు. ఆ గొడవల కారణంగా అలా నడుస్తూనే ఉన్నాయి ఎప్పటి నుంచో. అది పక్కన పెడితే పక్కనున్న అన్నదమ్ముడైన ఇరాక్తో గొడవల మీద గొడవలు, ఎనిమిది సంవత్సరాలు కొట్టుకు సచ్చారు, ఎన్నో లక్షల మంది సచ్చారు. యుద్ధం వల్ల ఏమైనా మిగులుతాదా అంటే ఏమీ లేదు, సర్వం బొచ్చు, అంతా నాశనం తప్ప ఏమీ లాభం లేదు యుద్ధాల వల్ల. మొత్తం అన్నీ అయిపోయారా బాబు అనుకుంటే నిన్న నిన్న ఇజ్రాయెల్తోని కూడా గొడవలు పెట్టుకున్నాం. మీ అందరికీ తెలుసు అసలు ఏం జరుగుతుందో తెలుసు మీ అందరికీ. నేను ఎక్కువగా మాట్లాడిన యుద్ధాల గురించి. సో నిన్న మన మన డొనాల్డ్ ట్రంప్ గారు ప్రమాణ స్వీకారంలో ముప్పై నిమిషాల స్పీచ్లోని ఈ దేశం గురించి చెప్పారు. ఏం చెప్పారు? ఇరాన్ దేశంతో ఎవడైనా వ్యాపార సంబంధాలు పెట్టుకుంటే ఆ దేశాన్ని మేము తొక్క తీసేస్తాం, తోలు తీసేస్తాం అని చెప్పారు. మీ అందరూ విన్నారు, నిన్నే జస్ట్ మూడు రోజులు అయింది చెప్పి. సో ఇప్పుడు ఏం జరిగింది అంటే రూల్గా ఒక డాలర్కి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇది టూ మిలియన్ అని ఉంది. టూ మిలియన్ అంటే రెండు వందల million, two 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 million riyals. Two million అంటే ఒక మిలియన్ అంటే పది లక్షలు, టూ మిలియన్ అంటే రెండు ఇరవై లక్షలు. ఇది ఇరవై లక్షల నోటు అబ్బా, ఇది ఇరవై లక్షల నోటు. ఆ తర్వాత ఇది వన్ మిలియన్ అంటే వన్ మిలియన్ అంటే పది లక్షల నోటు. ఇది ఇది లక్ష నోటు. ఇది చూస్తున్నారు కదా, ఇవి లక్ష నోట్లు. సో ఇవన్నీ కలిపి కోట్లలో వచ్చాయి. దానికి గల కారణం ఏంటంటే పూర్వం మామూలుగా చూసుకుంటే ఒక రూపాయికి ఒక రూపాయికి జాగ్రత్తగా వినండి, ఒక రూపాయికి ఇది ఇది ఐదు వందల రియాల్, ఐదు వందల రియాల్. ఓకే, జాగ్రత్తగా వినండి. సో ఇన్ఫ్లేషన్ కారణంగా, అంటే ద్రవ్యోల్బణం కారణంగా ఒక రూపాయికి ఒక రూపాయికి ఆరు వందలు అయింది మొన్నటి వరకు. అంటే ఇంటర్నెట్లో లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు రేటు ఒక రూపాయికి ఐదు వందలనే ఉంది. ఇది పెట్టాను ట్రంప్ గారు అనౌన్స్ చేసిన కాడి నుంచి గత గడిచిన ఆరు సంవత్సరాల నుంచి ఈ డబ్బు క్షీణిస్తూనే ఉంది, క్షీణిస్తూనే ఉంది. ఇప్పుడు అసలు క్షీణించింది. ఇంకా ఇంకో పది ఇరవై రోజులు నెల రోజుల్లో మొత్తం మామూలుగా ఉండదు సినిమా. ఆ సరైన సమయానికి వచ్చాను నేను. సో ఇప్పుడు ఒక రూపాయికి ఐదు వందలు అన్నాను కదా, ఒక రూపాయికి ఐదు వందలు, ఆరు వందలు అయింది, ఏడు వందలు అయింది, ఎనిమిది వందలు అయింది, తొమ్మిది వందలు అయింది. ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో ఒక రూపాయికి వెయ్యి ఇస్తున్నారు, ఒక రూపాయికి పన్నెండు వందలు ఇస్తున్నారు, ఒక రూపాయికి పన్నెండు వందలు, ఒక రూపాయికి పన్నెండు వందలు అంటే మీరు అర్థం చేసుకోండి ఏమవుతుంది. మామూలుగా నేను పెట్రోల్ యాక్చువల్గా ఇక్కడ పెట్రోల్ విషయానికి వస్తే మరి అందరూ శాంక్షన్లు విధించడం వల్ల అన్ని దేశాలు కొనుక్కోకపోతే తీసిన పెట్రోల్ ఎక్కడ పెట్టుకుంటాం, నోట్లు వేసుకుంటాం ఏంటి, నీళ్ళైతే లేవు, పెట్రోల్ పెట్రోల్ వస్తుంది, అది తీసుకొని అమ్ముకుందంటే ఎవరో కొనుక్కోకపోతే ఏం చేస్తాం? ఆ ఏం చేస్తుందంటే ఇంకా లోకల్ పీపుల్కి మామూలుగా అయితే మూడు రూపాయలు, టూరిస్టులకి ఎవరికైనా మూడు రూపాయలు లీటర్ పెట్రోల్, మూడు రూపాయలు గ్యాసు రెండు రూపాయలు. కానీ లోకల్ మరి మరి డబ్బులు లేవు కదని చెప్పి సబ్సిడీ పెట్టారు, రూపాయి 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 గ్యాస్ గ్యాస్ రెండు రూపాయలు లోకల్ పీపుల్కి, అది కూడా లిమిట్ అరవై లీటర్లు అన్న నెలకు సరిపడా, ఏ ఖర్చులు పోకుండా, మరి ఆదాయం లేదు డబ్బులు లేదు అని చెప్పి ఇలా చేశారనమాట. సో ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఏమీ లేవు, మొత్తం అన్ని దేశాలు ఇది చేసేసింది. సో శత్రువు శత్రువు శత్రువుకి మిత్రుడు అన్నట్లు మరి అమెరికా అలాగంటే మరి చైనా ఊరుకుంటుందా? పక్కన ఉన్న చైనా అన్నిళ్ళకి ఆధారం, జీవనాధారం, జీవన ప్రతిదీ చైనా నుంచి తెచ్చుకోవడం, చైనా నుంచి అమ్ముకోవడం, చైనా నుంచి తెచ్చుకోవడం, చైనా. ఈ మూడు రూపాయలకి పెట్రోల్ ఆడు అమ్ముకుంటాడు, ఆడు ఓ పండగ చేసుకుంటున్నాడు. ఎవడో కొనుక్కోకపోతే ఏం చేస్తాం? సచ్చినోడికి వచ్చిందా కట్నం, ఏ మొగుడు లేకపోతే అప్పమొగుడే దిక్కు అన్నట్లు ఇంకా చైనా వాడి దేశం నాకాల్సి వస్తుంది. మొత్తం చైనా మీద డిపెండ్ ఉంది. ఇక్కడ ప్రతి కారు, ప్రతి ఊరు, ప్రతి చెగ్గు, మగ్గు నుంచి బాత్రూమ్ సబ్బు బేళ్ళ నుంచి అన్నీ అక్కడి నుంచి, అన్నీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, ఇక్కడ నుంచి వెళ్తుంది, అక్కడి నుంచి వస్తుంది. చైనా మంచి ట్రేడింగ్, చైనా లాభాల మీద లాభాలు. ఎందుకంటే అగ్రరాజ్యంతో పోటాపోటీ పడేది, అగ్రరాజ్యాన్ని ఎదిరించేది ఒక చైనా ఊరు తప్ప ఇంకెవరు లేరు. మనం ఎదిరించు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో గ్యాసు, పెట్రోల్, ఇది ఎక్కువగా మాట్లాడడం బాగోదు. నేను వీడియోలు అన్నీ అయిపోయాక దీని గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఇప్పుడు ఈ డబ్బుకి విలువ లేకుండా పోతుంది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే అందరూ డాలర్స్ కొనుక్కొని దాచుకుంటున్నారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ అర్జెంటీనాలో చూశారు, మీరు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదే సిచ్యువేషన్ క్యూబాలో, అంటే ఒక రూపాయికి రెండు రూపాయలు, అంటే ఒక రూపాయికి బ్లాక్ మార్కెట్లోనే డబుల్ ఇచ్చేవాడు అర్జెంటీనాలో, బ్లూ బ్లూ చిప్ అన్నాను. సేమ్ క్యూబాలోని నాలుగు రెట్లు ఇచ్చారు. ఇప్పుడు ఇంక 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 రోజు రోజుకి రోజు రోజుకి ఒక రూపాయికి ఇప్పుడు రూపాయిన్నర వస్తుంది. ఇంక ఇంకా అలా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. చూద్దాం ఏమవుతుందో. దేవుడి దయ వల్ల నిజంగా ఈ యుద్ధాలు వీటి వల్ల దేవుడు ఉన్నారో లేదో తెలియదు కానీ దేశ ప్రజలైతే అల్ల కొల్లోలం అయిపోతున్నారు. I hope అందరూ బాగుండాలని కోరుకుంటాం, ఏ ఈ దేశం బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మిగతా దేశం మొత్తం వీడియోని ఎంజాయ్ చేయండి. ఓకే, ట్రాఫిక్ రూల్స్ ఏం లేవు.
అమ్మా. సో వీళ్ళ ఆర్థిక మాన్యం వల్ల ఈ పప్పుల రేట్లు కూడా పడిపోయాయి డబ్బులతో పాటు. ఇది చూస్తే ఎనభై రూపాయలు, ఏ వంద రూపాయలు చవక అంటారా. మన ఇండియాలో కూడా లేనంత చవక అయిపోయింది. అంటే డబ్బులు పడిపోయాయి, సగానికి సగం రేట్లు పడిపోయాయి అన్ని. ఇక్కడ ట్యాక్సీలు చాలా చవక అనమాట, చాలా చాలా చవక. అని సో చీపా ట్యాక్సీ నిజంగా మీరు నమ్మరు, చాలా తక్కువ. అంటే ఆ షేరింగ్ అయితే పది ఇరవై, కానీ మనం ప్రైవేట్గా బుక్ చేసుకుంటే అరవై నుంచి వంద ఎక్కడి నుంచి, అంటే some distance. Budget friendly, oil రూపాయి కదండి అంతే. ఇరాన్లో ట్విన్స్ అండి, ఫస్ట్ టైం చూశాను. Your name is
Puya Parsa.
Puya Parsa. I know <laughs> both are good, <laughs> nice. Temperature ఇక్కడ మైనస్లో ఉన్నాయండి. అందరూ ఇలాగ మంటలు వేసుకుంటున్నారు, మామూలుగా లేదు, చాలా మైనస్లో ఉన్నాయి ఇక్కడ. ఫుడ్ వీడియో వస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి. కన్నీ వెరిగి ఎరగని రుచులు ఈ ఇరాన్ రుచులు. సో మీకు ఫుడ్ వీడియో వస్తుంది, మతిపోతుంది, అస్సలు మిస్ అవ్వకండి. లాస్ట్లో పెడతాను. సల్మాన్ ఖాన్
ఆచి సల్మాన్ ఖాన్ నమస్తే నమస్తే
నమస్తే, హిందుస్థాన్ నమస్తే. హనీ పాప, మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామమ్మా?
The Milad Tower.
Milad tower అంటే ప్రతి దేశంలోనూ ఒక్కొక్క టవర్ ఉంటుంది. మీకు అన్ని టవర్లు చూపించాను. చైనాలో షాంఘై టవరు, మకావ్ టవర్లు, టొరంటో టవర్, అన్ని దేశాల్లో టవర్ లాగా ఇప్పుడు ఈ ఇరాన్ దేశంలో కూడా రాజధాని తెహరాన్లో ఈ మిలాద్ టవర్ ఉంది. పైకి ఎక్కి మొత్తం అంతా సిటీ వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. చాలా పెద్దది, ఇప్పుడు చూపిస్తాను ఆగండి, మీకు అర్థమవుతుంది. ఇది టవర్ ఎలా ఉంది చూసుకోవచ్చు, పెద్దది. పైనుంచి బంగీ జంప్ కూడా ఉందంట, చూద్దాం, చూసి చేద్దాం. అది అక్కడ ఉంది. సో టికెట్ అయితే తీసుకున్నాం. How much it is?
Um, for the tourists, it's uh, it costs twenty-five dollars, but for the local, it's just two dollars.
Okay అమ్మా, లోకల్కి రెండు డాలర్లు అంటే నూట ఎనభై రూపాయలు, టూరిస్ట్కి అయితే దగ్గర దగ్గర రెండు వేల రెండు వేల రూపాయలు. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
సో మొత్తం ఇక్కడ నుంచి ఆ కొస వరకు ఓపెన్ అంతా చాలా జంపులు అన్నీ చేసుకోవచ్చు. అసలు సిటీ ఏం కనబడట్లేదు, ఏం చూపించాలని మంచు కవర్ అయిపోయింది. మీకు చూసుకుంటే మంచు అంతా కవర్ అయిపోయి ఏమీ కనబడట్లేదు. Smoke
Yeah, you can hear. I saw it. Yeah.
Smoke అదిగోండి, మొత్తం స్మోకే, అంతా స్మోకే, స్మోక్ స్మోక్. అదిగోండి వీళ్ళ సిటీ చూడండి ఎంత బాగుందో. అదిగో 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 మొత్తం రోడ్లు చూడండి ఎంత బాగున్నాయో. అదిగోండి గ్లాస్ బాక్స్ చూడండి. You see that down?
Sorry, I didn't know that.
<laughs> You scare?
Um, I'm excited.
Excited? Yeah. You saw anything? No.
It's like so fake. <laughs>
<laughs> Honey, good evening and cheers.
Cheers.
బాగుంది, సన్సెట్ అవుతుంది, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాం.
Rug ఇచ్చారనమాట. <laughs> This is for what? No, this is <laughs> చలేస్తా కప్పుకోవడానికి బ్లాంకెట్ ఇచ్చారు రెస్టారెంట్లోని.
Ah, the blanket. In case you're cold.
This is first first time I saw like restaurants in blanket.
In case you're cold. Yeah.
బాగుంది దుప్పట్లు, బాగుందండి మొత్తానికి. టవర్ సూపర్ ఉంది, భలే ఉంది. హనీ పాప ఇప్పుడు ఎక్కడికి వచ్చామమ్మా?
Uh, Tabiat Bridge.
Tabiat bridge. Feeling cold?
Uh, really cold.
మొత్తం టెంపరేచర్లు అన్నీ దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం చేతులు గడ్డ కట్టేస్తా.
I'm shivering.
అంటే ఇప్పుడు రెండు ఎంత ఉంది? One I think one one or two two temperature ఉన్నది.
Yeah.
ఈ తబియత్ బ్రిడ్జ్ అనేది రెండు పెద్ద పార్కుల్ని కలిపే బ్రిడ్జ్ అనమాట. రెండు వందల డెబ్బై మీటర్లు, చాలా చరిత్ర ఉంది. ఆ ప్రకృతి కోసం కట్టిన బ్రిడ్జ్. వెళ్ళి చూద్దాం. Touch touch, it's electrical.
It's electric.
Touch touch touch. So bridge మంచి హడావిడిగానే ఉంది రంగులతోని. ఇదిగోండి మొత్తం అంతానా, అదంతా హైవే అనమాట. ఇదిగోండి అదంతా హైవే, అదంతా రెండు అడవులు, రెండు అడవుల్ని కలిపేది. బాగుందండి బ్రిడ్జ్ అటు ఇటును. ఇది రెండు సైడ్, రెండో సైడు, ఇదిగో ఇది రెండో సైడ్ హైవే. బాగుందండి బ్రిడ్జ్. సో ఇటు సైడ్ అడవిని అటు సైడ్ అడవిని కలిపే పెద్ద బ్రిడ్జ్, రెండు వందల మీటర్ డెబ్బై మీటర్ల బ్రిడ్జ్. చాలా తబియన్ బ్రిడ్జ్ చాలా ఫేమస్ ఇక్కడ, ఇరాన్కే చాలా ఫేమస్, చాలా బాగుంది. దీని వ్యూ చూడాలంటే రోడ్డు అవతల మనకు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనబడుతుంది, చాలా బాగుంది. మొత్తానికి ఈ రోజు అయిపోయింది. హనీత, Honey thank you so much, thank you so much.
You're welcome.
You showing so good, you so good girl, your country so beautiful, everything is good, everything is good like you.
So nice to hear that.
Thank you so much. Okay, when I'm leaving this country I will give you nice gift to you. Okay, <laughs> bye, see you tomorrow, bye.
Thank you so much. Goodbye.